పోరిలొద్దు దోస్తానే ముద్దు. మనల్ని వదిలేసిపోయింది ఇంకో అమ్మాయితోటి. లేరు చూద్దామన్నా కానీ ఒక చూస్తలేదు.
అనుకున్నాగ
ఇట్లా పట్టుకు
చెబుతున్నది వినలేవా?
ఇట్లా పోతురు. మాకేమో లవర్ లేదా, అట్లా పోదానికి ఏం లేదా.
ఉంది.
चुटकी चक्कर मौत की टक्कर, चुटकी चक्कर मौत की टक्कर।
चुटका चक्कर मौत का टक्कर, पहले बच्ची करे नको जाओ।
అయితే తిరుగుతా తిరుగురు కానీ మా సింగిల్స్ ముందు
వాళ్ళందరూ లవర్ల పట్టుకొని తిరుగుతా అంటే మేమే చూసుడు అవుతుంది. మేము మాకు ఎవ్వరు దొరుకుతలేరు. అందుకని దయచేసి అందరికీ నేను ఒక్కటే సభాముఖంగా నేను ఏంటి
గాయ్స్, ఇప్పుడు శివ అయితే వీడియో తీస్తుండనమాట. ఏ వీడియో అంటే ఓన్ డైలాగ్తో ఒక డైలాగ్ కొడుతుండు. నేను రీల్ మేకింగ్ వీడియో తీస్తున్నా. శివ అయితే బుర్ర పాడు. నేను ఒక డైలాగ్ కొడుతు ఇప్పుడు. అందరూ వద్దనుకుని అదృష్టవంతుడు నేను. ప్రభాస్ కూడా ఆఖరికి మనల్ని వదిలేసిపోయింది ఇంకో అమ్మాయితోటి. మనల్ని వదిలేసిపోయింది ఇంకో అమ్మాయితోటి.
నేను
ఆపేసా నేను మళ్ళీ మళ్ళీ
నిన్నే ఉన్నాను, పిల్లలు అడలేదు.
ఇంత స్మార్ట్గా ఉంటే ఏ అమ్మాయి పడదు చెప్పు.
పిచ్చర్గా అలా పిల్ల ఏం లేదు, ఇది రావాలి యూట్యూబ్ లో రావాలి బాగా.
ఆడ బీట్లెస్. ప్రభాస్ ఏం రీల్ ఇస్తున్నావు?
చేస్తారు.
చేసా. ఇది చూడు బా ఎంత స్మార్ట్గా ఉన్నావు. కెమెరామ్యాన్ వచ్చేసి శివ,
కెమెరా పట్టినడే,
యాక్టింగ్ చేసేది ప్రభాస్,
ఫోటో తీస్తున్నడే.
వీడియో తీసేది ప్రభాస్.
వీడియో తీసేదన్నా యాక్టింగ్ చేసేదన్నా ఒకటే. మనోనికి కొంచెం తెలుగు రాదు, డాన్స్ చేస్తాడన్నమాట. అయితే జర మీ అందరికి ఒకటే చెప్తా నేను, జర మా క్లాస్ అయిపోకుండా 1 గంటల కిందికి వస్తే అందరూ ఇట్లా పట్టుకొని తిరుగుతారు, జర దూరం దూరం ఇట్లా పట్టుకొని తిరుగుతారు, జర దూరం దూరం. నాకు ప్రభాస్ బాధ బాధ అవుతుంది.
మాకు ఎవరు లేరు, మాకు ఎవరు లేరు,
ఎవరు లేరు. చూద్దామన్నా కానీ ఒక చూస్తలేదు.
అనుకున్నాగను.
చూస్తలేరు.
ఏందో ఏమో నాకు అర్థమైతలేదు. అందరేమో ఇట్లా పట్టుకు
చెబుతున్నది వినలేవా?
ఇట్లా పోతురు. మాకేమో లవర్ లేదా, అట్లా పోదానికి ఏం లేదా.
ఉంది.
మాకు పోరిలు వద్దు. చుత్కి చక్కర్ మౌత్కి టక్కర్, చుత్కి చక్కర్ మౌత్కి టక్కర్.
चुटका चक्कर मौत का टक्कर, पहले बच्ची करे नको जाओ।
మాకు పోరీలొద్దు ఏమొద్దు, కానీ వీడియో కోసమే మేము అట్లా అంటున్నాం. పోరీలకి అవసరమే లేదు.
అయ్యో పోరీలొద్దు దోస్తానే ముద్దు, పోరీలొద్దు దోస్తానే ముద్దు.
ఎప్పుడు ఒక దోస్తు మోసం చేయడు కానీ ఒక పోరిని నమ్ము, మొడ్డల గుడిపి పోతుంది అది. ఏమన్నా అయితే ఏ పోరి రాదు.
నీకు రాత్రి 2 గంటలకైనా పోరి రాదు కానీ దోస్త్ అయితే వస్తాడు బ్రో.
ఏటి గట్టు చెబుతుంది అడుగు మన చేప వేట కథలు.
అరే మామ నాకు ఈ ఆపదలు ఉన్నా అంటే దోస్తు ఆడు వస్తాడు కానీ ఏ పోరి రాదు.
మనకడ 10 రూపాయలు లేకున్నది ఆడ వస్తాడు.
బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
10 రూపాయలు ఉన్నా నడుకోనని వస్తాడు కానీ అదైతే అస్సలే రాదు,
దోస్తాన్లో కూడా ఆడొక మాట అన్నాడు ఈడొక మాట అన్నాడు అని పట్టుకోకూరి.
పట్టించుకోవద్దు.
అలా
మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు.
అయితే తిరుగుతా తిరుగురు కానీ మా సింగిల్స్ ముందు తిరగకూరి.
లవ్ చేస్తే చేయాలి, తిరుగుతే తిరుగులే అని మాకు
నైట్ నిద్ర కూడా పడతలేదు.
సింగిల్గా ఉన్న వాళ్ళ ముందు తిరగకూడదు. మాకు కొంచెం మనోభావాలు దెబ్బతింటాను.
యుద్ధాలు చేయాల్సి వస్తుంది రాత్రి పూట.
వాళ్ళందరూ లవర్ల పట్టుకొని తిరుగుతా అంటే మేమే చూసుడు అవుతాను. మేము మాకు ఎవ్వరు దొరుకుతలేరు. అందుకని దయచేసి అందరికీ నేను ఒక్కటే సభాముఖంగా నేను ఏంటి
నువ్వు అనుకుంటలేవురా నువ్వు అని అర్థమైందా? నిద్ర కూడా పడతలే.
ఒక్కొక్కరు మా నిద్ర కూడా పట్టాక వచ్చి మా ల్యాబ్లలో వండుకుంటారు.
అంటే అందరూ మా దయచేసి లవర్స్ అందరూ మా కళ్ళ ముందర తిరగద్దు. ఈ విధంగా నేను అందరికీ మీకు చెప్పుకుంటాను.
క్లాస్ జరుగుతుంటే ఏం చేయాలి మాకు ఏం అర్థమవుతలేదు.
ఆ ల్యాబ్ లో వండుకునేటువంటి వీడియో కూడా పెడతాం దాంట్లో సైడ్.
వీడియో సైడ్కి పెడతా నేను. ఆయన ఎప్పటికి ఒక అమ్మాయితో తిరుగుతాడు, మళ్ళీ బ్రేకప్ అయిన స్టోరీ పెడుతూనే ఉంటాడు.
పెడతారు. వాళ్ళని అయితే అసలే నమ్మొద్దు. వాళ్ళని నమ్మితే ఉండదు అనుకున్నట్టే, వాళ్ళని నమ్మితే ఉండదు అనుకున్నట్టే. మళ్ళా
ఒక డైలాగ్ కొట్టు వింటూ, ఒక డైలాగ్ కొట్టు,
డైలాగ్ గిలాగ్ ఏం లేదు బాయ్,
ఒకటి మంచిగా కొట్టు.
డైలాగ్ గిలాగ్ ఏం లేవు. మీరు కమెంట్ చేయకూడదు. మాకు రాత్రి కూడా యుద్ధాలు చేయాల్సి వస్తుంది మా ఇంట్లో.
తిరుగుతే తిరుగురు కానీ సాటంగా తిరుగురు మా.
రైట్.